నెల్లూరు నుండి బాలార్క గారు గురుపూర్ణిమ రోజు స్వామికి ఫోను చేసి, స్వామి, ఈ రోజు గురుపూర్ణిమ, మీ ఆశీస్సులు కావాలి అని అడిగారు. స్వామి ఆశీర్వదిస్తూ, నీ మనసులో కోరిక నెరవేరిందా? అపార్టుమెంటు కొనుక్కోవటం నీకిష్టమే కదా? ఎనిమిది లక్షలకు బేరం కుదిరింది కదా అని అడిగారు. వారు ఆ రోజే అపార్ట్మెంటు కొందామని అడ్వాన్సు ఇచ్చిన విషయమే స్వామి చెప్పేసరికి వారి ఇంటిల్లపాది ఆనందించారు. విజయవాడ గొట్టెపూర్ల లక్ష్మిగారి అన్నయ్య శ్రీ చిన్మయ చినజీయరు స్వామి భక్తులు. దర్గా స్వామి గురించి ఆయనకు అసలు తెలియదు. ఒకరోజు రాత్రి ఆయన కలలో ఒక మహనీయుడు తెల్లని బట్టలతో గడ్డంతో కనపడ్డారు. తరువాత రోజు ఇంట్లో వాళ్ళకి కల గురించి చెప్పాడు. తరువాత రెండు రోజులకి ఒక వాహనం కొనాలని కడప వెళ్ళాడు. అక్కడ దర్గా స్వామి గురించి తెలిసి దర్శనానికి వెళ్ళి చూస్తే రెండు రోజుల క్రితం ఆయన కలలో దర్శనమిచ్చిన మహనీయుడు శ్రీ స్వామివారే. లక్ష్మిగారి కుటుంబం అంతా దర్గా స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు వారేమీ చెప్పకుండానే స్వామి లక్ష్మీగారిని చూసి, నీలో విజయవాడ కనకదుర్గ దర్శనమవుతుంది, అక్కడికి వెళ్లకుండా దర్శనమిచ్చావు, మా భాగ్యం అని అన్నారు. అంటే ఆవిడ విజయవాడ నుండి వచ్చారని ఎంత స్పష్టంగా చెప్పారోనని స్వామి యొక్క సర్వజ్ఞత్వం మనసులో దృఢపడింది. దమ్మపేట గోర్తి సాయి సుబ్రహ్మణ్యం బెంగుళూరులో చదువుతుండగా తరచూ శ్రీ దర్గా స్వామి వారికి ఫోను చేస్తుండేవాడు. ఒకరోజు అతని తండ్రి గారు అతనికి ఫోన్ చేసి ఉపనయనానికి ఫలానా రోజు మంచి ముహూర్తమని దాన్ని నిర్ణయించారని చెప్పారు. ఆ రోజు దర్గా స్వామి వారికి విషయం చెబుదామని సాయి ఫోను చేస్తే ఏ టెలిఫోను లైన్లు కలవలేదు. కానీ ఆ రోజు రాత్రి సాయి కలలో అతను స్వామి దగ్గరకు వెళ్ళి, స్వామి, ఫలానా రోజు ముహూర్తం మంచిదని నాకు ఉపనయనం నిర్ణయించారు అని చెబితే స్వామివారు అదేమీ ఈ గట్టి ముహూర్తం కాదు, మామూలుదే అని రెండు మూడు సార్లు చెప్పారు. స్వప్నం అంతరించింది. ఇది జరిగిన మూడవ రోజు సాయి వాళ్ళ నాన్నగారు ఫోన్ చేసి అతనితో ముహూర్తం పెట్టిన శాస్త్రిగారు మరలా వచ్చి ముహూర్తానికి పెట్టింది శుభనక్షత్రమే అయినా తారాబలం కుదరలేదని చెప్పి ఇంకొక రోజు నిర్ణయించారు అని చెప్పారు. శ్రీ దర్గా స్వామి వారు సర్వజ్ఞులు కానిదే ముహూర్తం పెట్టిన సంగతి సాయి సుబ్రహ్మణ్యం చెప్పకుండానే అతనికి స్వప్న దర్శనమిచ్చి ముహూర్త బలం గురించి చెప్పలేరు. సర్వ సర్వ ప్రేరణాధికారిగా ముహూర్తం పెట్టిన శాస్త్రిగారిని దిద్దుకునేటట్లు చేసినారు. స్వప్న దర్శనమిచ్చి వారి సామర్థ్యాన్ని ప్రే ప్రేమను ఎరుకపరిచిన ఆ సర్వసమర్థునికి పూర్ హృదయపూర్వక నమస్కారాలు. ఆశ్రమంలో సేవ చేసే శంకరయ్యను స్వామి ఒకరోజు తెల్లవారుజామున నాలుగు గంటలప్పుడు నిద్రలేపి, దొంగలు పడ్డారు, లేవరా, హుండీ ఎత్తుకు వెళ్తున్నారు, లాంతరు తీ వేసి చూడు అని చెప్పారు. శంకరయ్య లాంతరు వెలిగించి అంతా వెతికి వెతికి హుండీ భద్రంగానే ఉందని గమనించాడు. తదుపరి కొద్ది రోజులకి శంకరయ్యకు తన పూర్వపు గురువుగారి సమాధి మందిరంలో దొంగలు పడి హుండీ ఎత్తుకెళ్లారని తెలిసింది. అది కూడా స్వామి తనను నిద్రలేపిన రోజునే జరిగిందని శంకరయ్య తెలుసుకున్నాడు. ఈ లీల ద్వారా స్వామి సర్వజ్ఞులని, తమ నాశ్రయించిన భక్తులకు విశ్వాసాన్ని చిత్రమైన రీతిలో ఎలా దృఢపరుస్తారో తెలుస్తుంది. స్వామి తమ భక్తులు ఎవరైనా గర్భవతులుగా ఉండి ప్రార్థన చేస్తే వారి పట్ల విశేషమైన శ్రద్ధ కనబరిచేవారు. దర్గాలోను దర్బార్ సాయి మందిరంలోనూ తీర్థం ఇచ్చేటప్పుడు మూడు నెలలు నిండిన గర్భవతులకు రెండు సార్లు ఇచ్చేవారు. ఒకసారి తీర్థం ఆ తల్లికి, రెండవది గర్భంలో ఉన్న బిడ్డకు అని చెప్పేవారు. గర్భధారణ అయినాక దంపతులు ఇద్దరూ వచ్చి ఐదవ నెల లోపల కనీసం ఒక్కసారి దర్శనం చేసుకోమని సూచించేవారు. ప్రసవం అయ్యేదాకా తల్లి బిడ్డల ఆరోగ్యం పట్ల బాధ్యత వహించేవారు. బిడ్డ పుట్టినాక మూడు నెలల లోపు ఒక్కసారైనా తీసుకురమ్మని చెప్పేవారు. ఈ మూడు నెలల లోపు మొదటి దర్శనం కష్టతరమైన దాని వలన బిడ్డలకు విశేషమైన మేలు జరిగేది. అట్లాగే మొదటి రెండు సంవత్సరములలో పసిపిల్లలను ఆశ్రమానికి తీసుకెళ్లటం వలన వారిలో ఎదుగుదల విశేషంగా కనపడేది. వీరప్రతాప్ భార్య గర్భిణిగా ఉండి ప్రసవం సమ సమయమప్పుడు అమ్మయ్యను తలుచుకున్న రెండు నిమిషములలో డెలివరీ అయ్యింది. తర్వాత దర్గా స్వామి కలలో కనిపించి అమ్మయ్యే డెలివరీ చేయించింది అని చెప్పారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక సాయంత్రం వీరప్రతాప్ దంపతులు ప్రగతినగర్ స్కూలుని బయట నుండి చూసి వారి అమ్మాయిని ఆ స్కూలులో చేర్పిస్తే బాగుంటుందని అనుకున్నారు. కానీ స్వామి కలలో కనిపించి చెప్పలేదు కదా అని అనుకున్నారు. ఆ రోజు రాత్రి స్వామి కలలో కనిపించి బుజ్జమ్మను ప్రగతినగర్ స్కూల్లో చేర్పించండి బాగుంటుంది అని చెప్పారు. దర్గా స్వామి వీరప్రతాప్ భార్య కలలో కనిపించి ఒక ఇల్లు చూపించి దాన్ని కొంటారని చెప్పారు. అలానే వారు రెండు నెలలకి ఆ ఇంటిని కొన్నారు. స్వామికి సమర్పణ చేసిన వారు ఎక్కడ ఉన్నా ఎల్లవేళలా వారి ఆలోచనలు స్వామి గమనిస్తుంటారు. వారికి సరైన మార్గదర్శనం చేస్తుంటారు. స్వప్నంలో సద్గురు దర్శనం కేవలం ఆ సద్గురు కృప వలన మాత్రమే జరుగుతుంది. స్వప్న దర్శనం ప్రత్యక్ష దర్శనంతో సమానము. దమ్మపేట ద్వారా దారా నాగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆశ్రమానికి వెళ్ళినప్పుడు స్వామివారు నాగేశ్వరరావు గారిని శ్రీ గురుచరిత్ర గ్రంథాన్ని ఒక చోట తెరవమన్నారు. వారు తెరిచిన చోట పదవ అధ్యాయంలో వల్లభేశుడిని దొంగలు చంపబోతే శ్రీ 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 శ్రీపాదవాలు శ్రీపాదుల వారు రక్షించిన సన్నివేశం వచ్చింది. దీన్ని నిత్యం శ్రద్ధగా పారాయణ చేస్తుండమని చెప్పారు.
నాగేశ్వరరావు గారు అలానే చేస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో వీరు శ్రీపాదస్వామి వారి దర్శనార్థం కురువు కురువపురం పోతూ కృష్ణానదిని బుట్ట పడవలో దాటవలసి వచ్చింది. బుట్ట పడవ నది మధ్యలోకి వెళ్ళేసరికి బుట్టకు రంధ్రం పడి నీళ్లు బుట్టలోకి వచ్చేశాయి. బుట్ట పడవ నడిపేవాడు బుట్ట మునిగిపోతుంది, అందరూ నదిలో దూకేయండి, ఈత వచ్చిన వాళ్ళు ఒడ్డుకు చేరుతారు అని అరుస్తూ తాను నీటిలోకి దూకేశాడు. అతని తోటి మిగిలిన అందరూ దూకేశారు. కానీ ఒక ఆడమనిషి, పదిహేను సంవత్సరముల వయసు గల ఆమె కుమార్తె నాగేశ్వరరావు గారు ఈత రానందున బుట్టలో ఉండిపోయారు. నిమిషంలో బుట్ట ప్రక్కకు ఒరిగిపోయి నాగేశ్వరరావు నీటిలో ఉన్నారు. ఆయన ప్రాణభీతిచే తనను రక్షించమని శ్రీపాదస్వామిని ప్రార్థిస్తూ బిగ్గరగా అరుస్తున్నారు. బుట్టవాడు అందులో ఉన్న ఆమెను రెక్క పట్టుకొని ఒడ్డుకు తీసుకుపోతున్నాడు. ఈలోగా నదిలో తేలుతున్న బుగ్గల మూట బొగ్గల మూట దొరికినందున దాన్ని నాగేశ్వరరావు గారు పట్టు పట్టుకున్నారు. ఆ మూట ఒక్క బండకు తగిలి వా ప్రవాహంలో కొట్టుకుపోకుండా ఆగింది. అది అలా ఆగకుంటే వారు ఆ ప్రవాహంలో కొట్టుకుపోయేవారే. బుట్టవాడు వచ్చి వారిని ఒడ్డుకు లాక్కుపోయాడు. ఈ ప్రమాదంలో పదహైదు సంవత్సరముల అమ్మాయి చనిపోయింది. శ్రీ దర్గా స్వామి వారు రెండు సంవత్సరాలకు ముందే శ్రీ శ్రీపాదుల వారి దగ్గర ఈ ప్రమాదం జరుగుతుందని తెలిసి వల్లభేషుని వృత్తాంతం నిత్యం పారాయణ చేయమన్నారు. మానవాకారం ధరించిన దైవమే శ్రీ దర్గా స్వామి వారని నాగేశ్వరరావు గారి దృఢ నమ్మకం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు ఇరవై ఏడవ తేదీన దమ్మపేట తొండపురాజు గారు శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామి, ఏరా నాకు రోజూ పాలు పోస్తావా అని అడిగారు. ఆయన పోస్తాను స్వామి అని చెప్పారు. శ్రీ స్వామివారు నీవు పాలు పోయి పోయవురా, నీళ్లే పోస్తావు అని అన్నారు. ఆయన ఇంటికి వెళ్ళిన రోజు నుండి రోజు ఒక గ్లాసు పాలు శ్రీ స్వామివారికి నైవేద్యం పెట్టేవారు. అలా రెండు సంవత్సరాలు చేసిన తర్వాత అశ్రద్ధ వలన పాలు పెట్టడం మానేసి కేవలం గ్లాసుడు నీళ్లు పెట్టడం మొదలు పెట్టారు. రాజుగారు శ్రీ స్వామివారి వద్దకొస్తూనే, ఏరా నాకు పాలు పోయట్లేదు, నీళ్లే పోస్తున్నావు కదా అన్నారు. స్వామి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు ఇరవై ఏడవ తేదీన శ్రీ స్వామివారన్న మాట యథాతథంగా జరిగింది. సాధారణంగా ఇళ్లలో భగవంతునికి శాస్త్రోక్తంగా షోడశోపచార పూజ చేయగలిగిన వారు చేసుకోవటం మంచిది. పూజ చేయటం తెలియని వారు, చేయలేని వారు కనీసం పంచోపచార పూజ, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, హారతి చేయటం మంచిది. ఈ నైవేద్యం కూడా మడితో ఇంట్లో వండుతూ వండుకున్న ఆహారాన్ని మొదట భగవంతునికి నివేదన చేసి కుటుంబ సభ్యులు స్వీకరించటం అన్ని విధాలా శ్రేష్టం. కారణాంతరాల వల్ల ఈ రకంగా చెయ్యలేని వారు ఒక గ్లాసు పచ్చిపాలు, ఒక గ్లాసు నీళ్లు భగవంతుని ముందు పెట్టే ఆచరణ కూడా మంచిది. మంత్రయుక్త ఆచరణ చేయలేని వారు భావయుక్త ఆచరణనైనా చేయవచ్చు. పరమాత్మ భక్తుని యొక్క భావానికి మాత్రమే కట్టుబడతాడు. వీరప్రతాప్ గారి బంధువు ఒకరు తమకి కూతురు పుట్టిన తర్వాత స్వామిని దర్శించింది. స్వామి ఆమెతో మరలా నువ్వు కొడుకు పుట్టినాకే వస్తావు అని అన్నారు. తర్వాత పదహైదు సంవత్సరములకి ఆమెకు పిల్లవాడు పుట్టాడు. అప్పుడు ఆమె స్వామిని దర్శించుకుంది. దమ్మపేట మోహనరావు గారు చూసిన సన్నివేశం. ఎవరో భక్తులు ఏదో సమస్య విషయం అడగాలని శ్రీ దర్గా స్వామి వారి దగ్గరకు నీలకంఠరావుపేట వచ్చారు. ఆ వచ్చిన వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నాడు. కొంతకాలానికి నీకు చాలా ప్రమాదకరమైన జబ్బు చేస్తుంది, దేవుడు రక్షిస్తాడు అని స్వామి చెప్పారు. ఆ వచ్చిన వారికి ఇదేమీ అర్థం కాలేదు. వారు ఇంటికి వెళ్ళిన కొద్ది రోజులకు ఆయనకు మెంటల్ వచ్చినట్లు ప్రవర్తించసాగాడు. ఎంతో తెలివిగలవాడు ఏమీ మాట్లాడకుండా ఇంట్లో ఒక మూల కూర్చోసాగాడు. వాళ్ళు చేతబడులు, స్పె స్పెషలిస్టు డాక్టర్లు, యంత్రాలు, మంత్రాలు అన్నీ చేసి విఫలమైనారు. ఆయన తల్లిగారు మాత్రం మారకుండా శ్రీ స్వామివారిని స్మరించి తన కుమారుని పరిస్థితి మానసికంగా శ్రీ స్వామివారికి విన్నవించుకుంటుండేది. ఒకరోజు ఆయనకు నెల్లూరు ఆసుపత్రిలో ఆపరేషన్ చేశారు. ఆయన తల్లిగారికి ఆయన మంచం చుట్టూ ఒక చంద్రబింబం లాంటి వెలుగులో శ్రీ దర్గా స్వామివారు అభయహస్తం చూపుతున్నారు. ఆ వెలుగులో శ్రీ స్వామివారు ఆయన చుట్టూ తిరుగుతున్నట్లు దర్శనమైంది. తర్వాత కొంతకాలానికి ఆ తల్లి నీలకంఠరావుపేటలో శ్రీ స్వామివారిని దర్శించి ఆసుపత్రిలో తన బిడ్డ మంచం చుట్టూ తమరొక వెలుగులో అభయహస్తం చూపుతూ తిరిగారు. కనుక తన బిడ్డకు ఆరోగ్యం తమరి కృప వల్లనే చక్కబడింది అని బల్లగుద్ది చెప్పింది. శ్రీ స్వామివారు నీవు అలా చెప్పకూడదమ్మా అని ఆ అనునయంగా చెప్పారు. స్వామివారి ఆమెకు దర్శనమిచ్చి నయం చేసిన అందరి ఎదుట అలా తమ మహిమను బహిర్గతం చేయటం ఇష్టపడలేదు. శ్రీ స్వామి అలా చెప్పకూడదమ్మా అని సున్నితంగా సూచించారు. నిజమైన సత్పురుషుల లక్షణమిది. నేను అల్లాకు మాత్రమే బానిసను. నా నుండి ప్రకటమయ్యే ఈ లీలలన్నీ గురుకృపకు నిదర్శనమే అని శ్రీ షిరిడీ సాయి చెప్పిన దానికిది సరిపోయినది. బెంగుళూరు నుండి సుధాకర్ని ఒక పర్యాయం స్వామి దర్గాలో ఉండమన్నారు. అతను ఉండకుండా బెంగుళూరుకి బయలుదేరాడు. మదనపల్లి దగ్గరికి వచ్చేసరికి అతని స్నేహితుడు ఫోన్ చేసి తన తమ్ముడు తప్పిపోయాడు, స్వామికి చెప్పి ఆశీస్సులు తీసుకోమని చెప్పాడు. అతను తర్వాత రోజుకి స్వామి దగ్గరకు వెళ్ళాడు. అక్కడున్న వాళ్ళు సుధాకర్తో స్వామి నీవు ఈ రోజు వస్తావని చెప్పారు. స్వామికి అతని స్నేహితుని తమ్ముడు తప్పిపోయాడని చెబితే స్వామి అతను వస్తాడు అని చెప్పారు. అలానే స్వామి చెప్పిన ప్రకారం అతడు వచ్చాడు. ఒకసారి రాయచోటి అమర్నాథ్ గారి అమ్మగారికి గారి చెవి కమ్మలలోని డైమండ్లు పోయాయి. ఇల్లంతా వెతికినా అవి కనిపించలేదు. వారి అమ్మగారు దాని విషయమై బాధపడినారు. ఆయన దర్గాల దగ్గరకు వెళ్ళి మనసులో, ఏమిటి స్వామి, ఈ వయసులో మా అమ్మను ఏడిపిస్తున్నారే, అవి దొరికితే కొంత డబ్బు దక్షిణగా అమ్మయ్యకి పంపి సమర్పిస్తానని మొక్కుకున్నారు. మొక్కుకున్న రెండవ రోజు కల్లా డైమండ్లు జ జండూ బామ్ సీసాలో కనపడ్డాయి. మొక్కు తీర్చాలని స్వామి దగ్గరకెళ్ళగానే వారేమీ చెప్పకుండానే, దొరికింది కదరా మీ అమ్మ హుండీలో వేసుకోపోరా అని అన్నారు. ఎల్లవేళలా తమ భక్తుల మనసులోని ఆలోచనలను స్వామి గమనిస్తూ కాపాడుతుంటారనే విశ్వాసం దృఢపడింది. ఈ అధ్యాయంలో చెప్పబడిన అనుభవాలలోని భక్తుల భక్తులందరూ కొన్ని సంవత్సరాలుగా స్వామితో అనుబంధం ఉన్నవారు, స్వామి యందు భక్తి విశ్వాసాలు కలవారు. స్వామి గురువు నమ్మిన వారి సొమ్ము అని చెప్పేవారు. ఇటువంటి అనుభవాలు కలగటానికి భక్తుని యొక్క మనసులో స్వామి యొక్క ప్రతిరూపం నిలబడి ఉండాలి. స్వామివారు పై చెప్పిన వాటిలో ఏ పని చేసినా తమ మహత్తును ప్రక ప్రకటితం చేసుకునేందుకు కాక తమ భక్తుల విశ్వాసాన్ని దృఢపరిచేందుకు, వారిని సంస్కరించి సరైన మార్గంలో నడిపేందుకు మాత్రమే నిదర్శన రూపకంగా చేశారు.